అందరికీ నమస్కారం అండి. ఒక టూ డేస్ బ్యాక్ ఒక మనిషి మీద ఒక వీడియో చేసాం. ఆ మనిషిని మనిషిగానే గుర్తిస్తున్నాం కానీ ఇక వాయిస్ను బేస్ చేసుకొని ఎందుకు మాట్లాడాము ఏంటి అనేసి ఆ యొక్క వీడియోలోనే ఆమె యొక్క వీడియోని యాడ్ చేసి వీడియో చేయడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. పాపం ఆ మనిషికి ఎక్కడో కాలిపోయినట్టుంది. ఇక ఇద్దరి మీదన, ఎవరి మీదన, ఈ సోషల్ పోస్ట్ అనేసి అంటారు కదా, ఆ బ్రదర్ మీదన, ఇక నా మీదన, అంటే సోషల్ పోస్ట్ బ్రదరు అండ్ నేను ఈమె మీద వీడియో చేసామన్నమాట. అది ఈరోజు ఆమె ఏడ్చుకుంటూ ఒక వీడియో పెట్టేసేసి తెగ మొత్తుకుంటూ భయపడిస్తూ బెదిరిస్తూ నానా యాగి చేస్తున్నావు నువ్వు. సరే, నువ్వు ఒక కామన్ ఓటర్గా నువ్వు నీ యొక్క ఆలోచన విధానాన్ని వ్యక్తపరచచ్చు, దాన్ని ఎవరు తప్పు పట్టరు. నీ యొక్క ఒపీనియన్ నువ్వు కరెక్ట్గా చెప్పగలిగినప్పుడే నువ్వు ఒక కామన్ ఓటర్ అవుతావు. కానీ ఏకపక్షంగా నువ్వు ఒక స్టాండ్ తీసుకొని నీ ఇష్టానికి నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో, ఒక ఛానల్ నుంచి గత మూడు నెలల నుంచి కూడా నువ్వు ఏం పిచ్చి వాగుడు వాగుతున్నప్పటికీ కూడా వాగితే వాగనీలే అని చెప్పేసేసి మేము కూడా పట్టించుకోవాలా, వదిలేసాం. గత మూడు నెలల నుంచి నువ్వు ఎన్ని అడ్డమైన వాగులు వాగావు, ఏ విధంగా తమ్మినేల్స్ పెట్టావు. నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ వెనకతల బ్యాక్గ్రౌండ్ టైటిల్ పెడతావు కదా, ఏమని పెడుతున్నావు, దోల తీరిందా అనేసి ఇష్టం వచ్చినట్లు ఎటువంటి కామెంట్స్ అయినా చేయొచ్చు. కానీ నువ్వు చేసింది ఇది తప్పు అని చెప్పి గనక మేము మాట్లాడితే మా మీద కేసులు పెడతావా? ఒక మనిషిని ఎవరైనా ఊరికే మాట్లాడతారా? గత మూడు నెలల నుంచి నిన్ను భరిస్తూ వచ్చాము అని అంటే ఒకసారి అర్థం చేసుకో. ఇంకా టైం ఇద్దాం, ఇంకా టైం ఇద్దాము అని చెప్పి ఏదైతే మేము ఓపిక పట్టామో మూడు నెలలుగా, నీ ఎదవ్వాగుడేంది ఆతీరంగా వాగుతున్నావు? జగన్మోహన్ రెడ్డి గారి గురించి, పోసాని కృష్ణమురళి గారి గురించి, లేదు వంశీ గారి గురించి. నీకు వంశీ గారి వల్ల ఏదైనా అన్యాయం జరిగిందా? నీకు వంశీ గారి వల్ల ఏదైనా అన్యాయం జరిగింటే నువ్వు తేల్చుకోవాల్సింది ఎక్కడ? రక్షణ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది. ఇప్పుడు ఉన్నది కూడా నువ్వు సపోర్ట్ చేస్తున్న గవర్నమెంటే, వెళ్ళి తేల్చుకో. ఇక్కడ ఒక ఛానల్ పెట్టి ఎదవాగుడు వాగడం దేనికి ఇష్టానికి నువ్వు అని అంటే, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఆయన యొక్క శారీరక లోపాలని ఉద్దేశించుకుంటూ ఆ గొంతును, ముఖ్యంగా గొంతును తప్పుపడుతూ నువ్వు ఏ విధంగా అయినా మాట్లాడచ్చు. అదేంది ఆయన గొంతు అట్లగుంది, ఆ విధంగా మాట్లాడుతున్నారేంటి, ఈ చాభాషతో నాకు పెద్ద ప్రాబ్లం అవుతుంది అని. నీకేంటి ప్రాబ్లం చాభాషతో? ఆయన ఎలా మాట్లాడితే నీకెందుకు?
నీకొచ్చిన నొప్పేంటి? ఈ రోజు కూడా అదే స్టాండ్లో ఉన్నా నేను. నీకొచ్చిన నొప్పేంటి? నువ్వెందుకు మాట్లాడాలి ఆ విధంగా? జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక మాజీ సీఎంని జగన్మోహన్ రెడ్డి గారి పిక్కు పెట్టుకొని కొంతమంది పిక్కు పెట్టుకొని వీళ్ళు ఏమన్నా నీతి పరులా అని అంటూ అనేసి అడుగుతున్నావు. ఇక్కడే నువ్వు నోరు కట్టడి చేసుకో అనేది, ఇక్కడే నీ నోరు అదుపులో ఉండాలి అనేది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ కేసులన్నీ కూడా కోర్టులో ఉన్నాయి. కోర్టు డిసైడ్ చేయాలి దోష నిర్దోష అని. నువ్వెవరు మాట్లాడడానికి? నీకేం అధికారం ఉంది? చంద్రబాబు నాయుడు గారి గురించి మేము మాట్లాడుతున్నామా? మాట్లాడుతున్నామా? స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఉన్నప్పటికీ, ఓటుకు నోటు కేసులో ఉన్నప్పటికీ కూడా మా వీడియోస్లలో రాజకీయ పరంగా అయితే చూపుతున్నామే కానీ నువ్వు వెళ్ళినంత పర్సనల్గా మేము వెళ్తున్నామా? కోర్టుల కేసులు ఉంటే కోర్టు తీర్పుకు మర్యాద ఇవ్వకుండా నీ ఇష్టానికి నువ్వు నిర్ధారణ చేయడానికి నీకేం అధికారం ఉంది? ఒక మనిషిని అవినీతి పరుడు అని చెప్పి బ్రాండ్ వేయడానికి నువ్వెవరు? నీకేంటి అధికారం ఉంది? కోర్టులే చెప్పలేదు ఇప్పటిదాకా. అంటే కోర్టు యొక్క గౌరవాన్ని కూడా తొంగలో దొక్కుతున్నావా? నీ యొక్క అడ్డమైన నోరేసుకొని వాక్కుంటూ నువ్వు మాత్రము వంశీ గారి ముసల్తనం మీద నువ్వు కామెంట్ చేయొచ్చు. అలాగనే ఎక్స్ఎం గారి గొంతుని ఉద్దేశిస్తూ నువ్వు నీచాతి నీచంగా వెకిలిగా మాట్లాడి కామెంట్ చేయొచ్చు. నిన్ను ఒక మాట అనేసరికి నొప్పి పుట్టిందా? నువ్వేంటో మాకు తెలీదా? నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో మాకు తెలీదా? నువ్వు ఎలా వచ్చావో మాకు తెలీదా? కేసులకు భయపడి రిటర్న్ అయిపోతామా? చెయ్యి, నీ ఇష్టం. నువ్వు ఎన్ని వీడియోలైనా చెయ్యి, నువ్వు ఎన్ని వీడియోలైనా చేసుకో, కానీ ప్రతి వీడియోకు కౌంటర్ అనేది ఖచ్చితంగా నీకు ఉంటుంది. ఏమనుకుంటున్నావో? భయపడి వెనక్కి వెళ్ళిపోతారు అనుకుంటున్నావా? నీకేదైనా అన్యాయం జరిగింటే ఎల్లు త్రూగా రక్షణ వ్యవస్థలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉంది, పోరాడు. అంతేగాని నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో తప్పిదాలు జరిగాయా? ఆధారాలతో సహా పెట్టి మాట్లాడు. ఈ విధంగా అన్యాయం జరిగింది కాబట్టి నేను మాట్లాడుతున్నా. మాటలు కూడా ఎలా ఉండాలి అని అంటే రాజకీయ విమర్శ ఉండాలి. పర్సనల్గా వెళ్ళేసేసి బాడీ షేమింగ్ చేసుకుంటూ ఇష్టానికి నువ్వు మాట్లాడితే మాత్రం తప్పు లేదా? ఇది తప్పు, ఒకసారి నీలో లోపాలను సవరించుకో అని చెప్పి మేము ఎత్తి చూపితే ఈరోజు కేసులు పెడతావా? పెట్టు. ఇప్పటికే చాలా కేసులు పడ్డాయి మా మీద, మా ఛానల్స్ మీదన. ఈరోజు నువ్వు బెదిరించేది ఏంది? ఏ నీ బెదిరింపులకు బ్యాక్ అయిపోతామనుకుంటువా? అస్సలు సమస్య లేదు. చెయ్యి నువ్వు వీడియోస్, ఖచ్చితంగా కౌంటర్ వీడియోస్ రాకపోతే అడుగు. ఎందాకైనా వెళ్దాం, ఎందాకైనా వెళ్దాం. ఎవరు మాట్లాడమని నిన్ను పంపించారు? నువ్వు నీతిగా నిజాయితీగా మాట్లాడుతున్నావా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి రా ఆంధ్ర రాష్ట్రానికి రా, నలుగురిలో మైకు పెట్టు, ఏసీలో కూర్చొని ఒకరిని బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడడం కాదు నీ బతుక్కి. రా ఆంధ్ర రాష్ట్రంలోకి రా, ప్రజల్లోకి రా.
ప్రజల మధ్యన మైకు పెట్టు, మాట్లాడు. నువ్వు అన్న మాటలన్నీ నేను మాట్లాడి నువ్వు కరెక్ట్ మాటలే అని చెప్పి ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందర మాట్లాడు. నిన్ను పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొడతారు. ఏసీలో కూర్చునేసేసి ఒక బర్రెగొంత ఒకటేసేసుకొని నీ ఇష్టానికి నువ్వు మాట్లాడుతున్నావే. నీకున్న ఫెసిలిటీస్ ఏదైతే నీ స్టూడియోలో నీకు కల్పించిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఏసీలు, ఆ మైకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు కల్పించలే. రాప్తాడు వెళ్ళినప్పుడు ఆ ఎర్రటెండలో వాళ్ళ కార్యకర్తల అభిమానాన్ని దాటుకొని ఆ పరామర్శకు వెళ్ళిన తర్వాతన మరి ఆ మాట్లాడే విధానంలో గొంతు కాస్త డిస్టర్బ్ అవుతే ఆ గొంతు గురించి ఒక పైశాచికత్వాన్ని తెర మీద పెట్టి మాట్లాడింది ఎవరు? నువ్వు కదా. నువ్వు కామన్ ఓటర్వా? ఆంధ్రప్రదేశ్ కామన్ ఓటర్ని అడుగు, గ్రౌండ్ రియాలిటీ తీసుకో. ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ రియాలిటీ తీసుకొని మాట్లాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే. నువ్వు ఏ సమస్యల మీద మాట్లాడాలి తెలుసా? నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను అని అంటే నువ్వు జర్నలిస్ట్ ఎలా అవుతావు? నువ్వు కామన్ ఓటర్ ఎలా అవుతావు? నువ్వు ప్రజెంట్ వదిలేసేసి జరిగిపోయిన వాటిని ఎత్తుకొని వచ్చి దాని మీద నీ అక్కసును, నీ ద్వేషాన్ని, నీ కుళ్ళును వెలగక్కుతూ ఉన్నావంటే అప్పుడేం చేస్తున్నావు మరి? వంశీ గారు ఏదో నీకు మోసం చేశారు కదా, అప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? సరే, అప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండే, నువ్వు ఏం చేయలేకపోయావు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావమ్మా? నీ బ్యాక్గ్రౌండ్ నాకు తెలుసు, మీ అమ్మగారు ఎవరో కూడా మాకు తెలుసు. ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎల్లు కేసు పెట్టు, నీకు జరిగిన అన్యాయం ఏంటో. నువ్వు నీ యొక్క ప్రొఫైల్ ఏంటో చెప్పుకోలేక నువ్వు తర్జన భర్జన పడుతూ దాచేస్తూ మొత్తుకుంటున్నావంటే ఒకసారి ఆలోచించు. ఈ రెండు రోజులుగానే నీ మీద వీడియోస్ రాగానే ప్రొఫైల్ మొత్తం మార్చేసావు, నీ ఒరిజినల్ ఐడితో నువ్వు రావట్లేవు అని అంటే మరి నీ ధైర్యం ఏంటో తెలీదా? మాకు ఒరిజినల్ ఐడీసే మాయి. ట్విట్టర్ తీసుకున్నా, ఇన్స్టా తీసుకున్నా, ఫేస్బుక్ తీసుకున్నా, లేదు యూట్యూబ్ తీసుకున్నా, ఒరిజినల్ ఐడీసే మాయి. అర్థమవుతుందా? నన్ను అలా అంటున్నారు, నన్ను ఇలా అంటున్నారు అని అంటే ఎలా అన్నారు? నీకు ఒకసారి అనంగానే అంతా నొప్పి వచ్చేసిందా? నువ్వు ఎన్నిసార్లు అంటున్నావు? జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, పోసాని కృష్ణమురళి గారిని కావచ్చు, వంశీ గారిని కావచ్చు, రోజా గారిని కావచ్చు, ప్రతి ఒక్కరిని గత మూడు నెలల నుంచి నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు జనాలకు తెలీదా? చూస్తున్న వాళ్ళకి తెలీదా? నీ నోరు అదుపులో ఉంటే ఆటోమేటిక్గా మాలాంటి వాళ్ళ నోర్లు కూడా అదుపులో ఉంటాయి. ఎస్టానికి వాగుతున్నావా? నన్ను ఏదో అనేశారు, నన్ను ట్రాన్స్జెండర్ అంటున్నారు అనేసేసి, మరి నువ్వు అనొచ్చా? ఒక ఎక్స్ సీఎం నువ్వు అనొచ్చా? నీకేం రైట్స్ ఉన్నాయని నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడాలి అనుకుంటే ఆ నాలుగు గోడల మధ్య ఎందుకు మాట్లాడతావు? గ్రౌండ్ రియాలిటీ తీసుకో. ఆంధ్ర రాష్ట్రంలో రా ఆంధ్ర రాష్ట్రానికి రా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అమ్మాయిల మీద జరుగుతున్న అత్యాచారాల గురించి మాట్లాడు, ఇసుక దోపిడీల గురించి మాట్లాడు, సూపర్ సిక్స్ల గురించి మాట్లాడు, ఎందుకు అమలు చేయలేకపోతున్నారు సూపర్ సిక్స్లు అని చెప్పి మాట్లాడు. అమరావతి రాజధాని అంటూ వేల కోట్ల అప్పులు తీసుకొని వచ్చి అమరావతి మీదే ఎందుకు పెడుతున్నారు, మిగతా జిల్లాలు ఏం పాపం చేశాయి అనేసి దాని మీద ప్రశ్న అయ్యి, ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంటే ఆ లా అండ్ ఆర్డర్ మీద ప్రశ్న అయ్యి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గోవులు ఏ విధంగా అసువులు బాస్తున్నాయో దాని గురించి వీడియోస్ చెయ్యి, రాజకీయ హత్యల గురించి వీడియోస్ చెయ్యి. ఏ చేత కాదా? చేత కాదా? లేదు గోవిందా గోవిందా అనే బెట్టింగ్ యాప్స్ ఎక్కువైపోయి సనాతన ధర్మం ముసుగులో జరుగుతున్న ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మాట్లాడు. యువత ప్రాణాలు ఏ విధంగా కోల్పోతున్నారు, తద్వారా కుటుంబాలు ఎంత ఆవేదనకు లోనవుతున్నాయి. కేవలం ఈ పదకొండు నెలల కూటమి పాలనలో పదహైదు వందల మంది ఈ బెట్టింగ్ బారిన పడి బలయ్యారు అని చెప్పేసేసి ఏ విధంగా చెప్తున్నారో చాలా దేశాలు కూడా బహిష్కరించాయి ఆ యాప్ని. ఆ యాప్ని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చింది ఎవరు, దీనికి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరు, ఎంతమంది రాజకీయ నాయకులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పేసేసి యువత మేలు కోరి మరి వీడియో చేయి. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నువ్వు నీతి గల పాపం జర్నలిస్టు అయితే, నిజాయితీ గల జర్నలిస్టు అయితే వీటి మీద కదా నువ్వు మాట్లాడాల్సింది. తుత్తర ఎక్కువైపోయి నువ్వు మూడు నెలల నుంచి మాట్లాడితే మేము ఏ విధంగా ఓర్చామో ఆ విధంగా పోసాని కృష్ణమురళి గారిని కానీ, లేదు రోజమ్మని కానీ, లేదు కొడాలి నాని అన్నను కానీ, లేదు వల్లభనేని వంశీ అన్నను కానీ కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని ట్రోల్ చేస్తుంటే వాళ్ళు ఓపిక పట్టారు. ఎందుకు ఓపిక పట్టాల్సి వచ్చింది అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా సంఘాలు ఉన్నాయి, స్పందిస్తాయి, అలాగనే హ్యూమన్ రైట్స్ ఉన్నాయి, స్పందిస్తాయి, బాధ్యత కలిగిన జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు స్పందించి ఖండిస్తారు, బాధ్యత కలిగిన టీవీ ఛానల్స్ అంటే న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, ఆ న్యూస్ ఛానల్స్ కూడా ఇటువంటి పదాలను స్వాగతించరు అని ఏదైతే ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారో, అలాగే సీనియర్ రాజకీయ పార్టీలు ఉన్నాయి, అలాగే సీనియర్ రాజకీయ నాయకులు ఉన్నారు, ఈ వ్యవస్థలన్నీ స్పందిస్తాయని కొన్ని ఏండ్లు ఎదురు చూశాక ఏ వ్యవస్థ కూడా స్పందించకపోతే ఇంకా వాళ్లకు వాళ్ళగా వచ్చి రియాక్ట్ అవ్వడం జరిగింది. ఎగ్జాంపుల్ నిన్నే తీసుకో, ఇంకెవరిని అక్కర్లా. ఇప్పుడు నువ్వు ఏదైతే నాకు అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందని ఇప్పుడు మొత్తుకుంటున్నావో, ఒకరి మీద కక్షని ద్వేషాన్ని చిమ్మడానికి నువ్వు ఒక ఛానల్ పెట్టేసుకొని వచ్చేసావో, పాపం నువ్వు కూడా బాధ్యత కలిగిన జర్నలిస్టు కదా, బాధ్యతలు అనేది నీకు ఉండాలి కదా. ఒక రాజకీయ నాయకుడికే కాదు, బాధ్యత, ఓపిక, సహనము అనేది నీకు కూడా ఉండాలి అంటున్నా. రాజకీయ పరంగా విమర్శ చేయి, స్వాగతిస్తామనే చెప్తున్నాం. ఇష్టానికి గనుక వాగుతూ వాళ్ళ అవినీతి పరులు అవినీతి పరులు అనేసి అంటే మరి ఎదుటోళ్ళ అవినీతి గురించి కూడా మాట్లాడు. నీకు ధైర్యం ఉంటే ఓటుకు నోటు కేసు గురించి మాట్లాడు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి మాట్లాడు. ఆ చాలా స్కామ్లు ఉన్నాయి. ఒక విధంగా ఇప్పుడు జాతీయ స్థాయి జర్నలిస్ట్ ఉన్నారు కదా, రీసెంట్గా ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు. మరి అంత పెద్ద జర్నలిస్టు కంటే గొప్ప జర్నలిస్టు నువ్వు? నీ మాటలు జనాలు వినడానికి నీకు తుత్తరెక్కువైపోయి నువ్వు మొత్తుకుంటున్నావు, వచ్చి బెదిరిస్తున్నావు. నీ బొడ్డ బెదిరింపులకు, నీ తాటాకు చప్పుళ్లకు ఇక్కడ ఎవరన్నా భయపడి బ్యాక్ అయిపోతారనుకుంటున్నావా? ఒకటి గుర్తుపెట్టుకో, ఏదైతే నువ్వు కేసు పెట్టి మిమ్మల్ని హైప్ చేయాలని నాకు లేదు, లేకుంటే కేసు పెట్టాల్సిన కేసు పెట్టేదాన్ని నేను ఎప్పుడో అనేసి అంటే నువ్వేంటి మమ్మల్ని హైప్ చేసేది? మేమేంటో కనీసం ఒక పదివేల మందికి తెలుసు. ఈరోజు నువ్వు కొత్తగా వచ్చి మమ్మల్ని హైప్ చేయాలా? ఇదే సోషల్ మీడియాలో ఇటు ట్విట్టర్ తీసుకున్నా, ఫేస్బుక్ తీసుకున్నా, ఇన్స్టా తీసుకున్నా, యూట్యూబ్ తీసుకున్నా, గత పదహైదు సంవత్సరాల నుంచి మేము కనబడుతూనే ఉన్నాం, మాట్లాడుతూనే ఉన్నాం. కొత్తగా నువ్వే నేను మమ్మల్ని హైప్ చేసేది? నిన్ను నువ్వు హైప్ చేసుకో, నిజానిజాలు నిజాయితీగా మాట్లాడు. నోరుంది కదా విరుచుకబడిపోతాను, తలా తోకకు తేడా లేకోకుండా వాగుతూ ఉంటాను అనేసి కనుక అంటే ఖచ్చితంగా నీకు కౌంటర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. నువ్వు నిజాయితీగా జర్నలిజం చేసేదాకా, నువ్వు నిజాలు నిర్భయంగా మాట్లాడేదాకా ఖచ్చితంగా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నేను చేస్తా, ఏం చేస్తారు, చంపేస్తారా అంటే అటువంటి ఆలోచన విధానం మాది కాదు. చంపడాలు, రక్కడాలు, ఎన్నుపోటు పొడ్చడాలు అటువంటి సాంప్రదాయం మాది కాదు, గుర్తుపెట్టుకో. అటువంటి సాంప్రదాయము ఏదైనా ఉంటే నువ్వు సపోర్ట్ చేస్తున్న పార్టీ వైపు నుంచి వచ్చి ఉండాలి. మాకు అటువంటి సాంప్రదాయాలు లేవు కదా. అటువంటి సాంప్రదాయాలు లేకనే పొడవడాలు, నరకడాలు, తలలు తీయడాలు, చంపేయడాలు అటువంటి సాంప్రదాయం మాకు లేదు కాబట్టే ఈరోజు ఈ నరక ఈ నరకడాల గురించి, పొడ్చడాల గురించి, చంపడాల గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు చలామణి అయిపోతున్నా నీలాగా మొత్తుకుంటూ నీతి నిజాయితీ పరులుగా చలామణి అవుతున్నారు కదా. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నువ్వెన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, కౌంటర్ వీడియోస్ నీకు వస్తూనే ఉంటాయి, తగ్గేదేలే. పెట్టుకో, ఎన్ని కేసులు పెట్టుకుంటావో. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.